ఈ వ్రతమును ఆషాఢమాస శుక్లపక్షం నుండి కార్తీక మాస శుక్లపక్షం వరకు గల 16 సోమవారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతమును ఆచరించిన శీఘ్ర ఫలితం వస్తుంది. ఈ వ్రతం కోసం పసుపు గణపతి లేదా వెండి గణపతి, కలశము, శివలింగము లేదా ఫోటో, పుష్పాలు, తాంబూలం, 2 కొబ్బరికాయలు, ఆకులు, ఒక్కలు, నైవేద్యం కోసం గోధుమ పిండి, నెయ్యి, బెల్లం, అరటిపళ్ళుని సిద్ధం చేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని పూజ చేసిన తరువాత సంకల్పం. మమా ఉపాత్తాధ్యక్షై ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే. అంటే ఇక్కడ ఏ నది దగ్గర ఉంటే ఆ నది పేరును చెప్పుకోవాలి. శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన స్త్రీ శోభకృత్నామ సంవత్సరే. అయనం ఏ అయనమైతే ఆయనం, అదే ఋతువు, మాసము, పక్షము, తిథి, వారము, అప్పుడు ఏవైతే వస్తాయో వాటిని ఇక్కడ చదువుకోవాలి. శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శివ అనుగ్రహ ప్రీత్యర్థం షోడశ సోమవార పూజాం కరిష్యే. ఈ విధంగా చెప్పాలి. తర్వాత శివునికి నమస్కారం చేసుకొని కలశానికి గంధం రాయాలి. గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీటిలో అక్షింతలేసి గంధము కుంకుమను పెట్టాలి. తర్వాత ధ్యానం. శివుడికి ధ్యానం చేసి నమస్కారం చేసుకొని పూలు అక్షింతలను శివునికి వెయ్యాలి. ఆవాహనం. ఆగచ్చదేవ దేవేశ సదాశివ జగత్పతే క్రియమాణాం మయా పూజాం గృహాణ సురసత్తమా. ఆవాహనం సమర్పయామి. ఆసనం. నవరత్న సమాయుక్తం హేమపత్ర ప్రభామయం ఆసనం త్వం గృహాణేశ దేవేశ గిరిజాపతే. ఆసనం సమర్పయామి. పాద్యం. గంధ పుష్పాక్షతైర్యుక్తం మయా ప్రార్థనయా హృతం గంగాజలం సమానీతం పాద్యర్థం ప్రతిగృహ్యతాం. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం.
కర్పూరవాసితం తోయం స్వాదుశీతం సమాహృతం ఆచమ్యాం సురశ్రేష్ఠ భూతేశ కరుణానిధే అర్ఘ్యం సమర్పయామి. స్నానం. గంగాది సర్వతీర్థేభ్యస్తోయమేతత్స నిర్మలం ఆనీతంతు మయా దేవ స్నానార్థం ప్రతిగృహ్యతాం. స్నానం సమర్పయామి. పంచామృతాలతో ఈ విధంగా శివునికి అభిషేకం చేయాలి. పాలు, పంచదార, పెరుగు, నెయ్యి, తేనె వీటిని కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. వస్త్రం సూక్ష్మతంతు మయం వస్త్రం శ్వేతవర్ణసుశోభితం ధారణార్థం ప్రదస్యామి గృహతాం గిరిజాపతే. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం. వేదమంత్రైః సమాయుక్తం బ్రహ్మ విష్ణు శివాత్మకం ఉపవీతం ప్రయచ్ఛామి గృహాణత్వం సదాశివ. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. శ్రీఖండచందన దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. గంధం సమర్పయామి. పుష్పం. పుష్పాలతో స్వామివారిని ఈ విధంగా పూజించాలి. అంగపూజ. ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. కామరూపాయ నమః జానునీ పూజయామి. హరాయ నమః ఊరుం పూజయామి. త్రిపురాంతకాయ నమః నాభిం పూజయామి. భవాయ నమః కటిం పూజయామి. మహాదేవాయ నమః ఉదరం పూజయామి. పశుపతయే నమః హృదయం పూజయామి. పినాకినే నమః హస్తౌ పూజయామి. శివాయ నమః భుజౌ పూజయామి. శితికంఠాయ నమః కంఠం పూజయామి. విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రౌ పూజయామి. రుద్రాయ నమః లలాటం పూజయామి. శర్వాయ నమః శిరః పూజయామి. చంద్రమౌళియై నమః మౌళిం పూజయామి. పశుపతయే నమః సర్వాణి అంగాని పూజయామి. ఈ విధంగా అంగపూజ చేసి శివునికి అష్టోత్తరనామాలతో చదవాలి. ఇలా అష్టోత్తరనామాలు చదివిన తరువాత ధూపమాగ్రాపయామి, అగరబత్తిని చూపించాలి. దీపం దర్శయామి, దీపాన్ని చూపించాలి. నైవేద్యం, ఎవరి శక్తి కొలది వారు నైవేద్యాన్ని పెట్టవచ్చు. తర్వాత ముఖం ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, మంత్రపుష్పాన్ని చదివి స్వామివారికి పూలు సమర్పించాలి. వ్రత కథ.
నైమిషారణ్యంలో మహర్షులు సూతునకు నమస్కరించి ఏ వ్రతాన్ని ఆచరిస్తే త్వరగా ఫలితం వస్తుందో చెప్పమని అడిగారు. ఓ మహర్షులారా, ఇదే ప్రశ్న పార్వతి శివుణ్ణి అడగగా శివుడు ఆమెకు ఒక రహస్యాన్ని చెప్పాడు. ఆ రహస్యం మీకు చెబుతాను వినండి అని సూతుడు పలికాను. పార్వతి శివుణ్ణు ఈ విధంగా అడిగింది. స్వామి, నేను మీ వద్ద శాస్త్రాలు విద్యలు నేర్చుకున్నాను. అతి త్వరగా ఫలితాన్ని ఇచ్చే వ్రతం నాకు ఉపదేశించండి అని అడిగింది. అప్పుడు శివుడు నక్షత్రాల్లో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నదులలో గంగ, ఇంద్రియాలలో మనసు ఎంత గొప్పవో వ్రతాలలో ఈ సోమవార వ్రతం అనేది అంత గొప్పది. దీని మహిమ వర్ణించడం అసాధ్యమైంది. దరిద్రులు ధనవంతులవుతారు, పెళ్లిగాని వారికి పెళ్ళవుతుంది, రోగులు పరిపూర్ణ ఆరోగ్యవంతులవుతారు అని చెప్పగా ఈ వ్రత విధానం చెప్పమని పార్వతి శివుణ్ణి అడిగింది. అప్పుడు శివుడు ఈ వ్రతం ఆషాఢ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు వచ్చే 16 సోమవారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ముందుగా శివలింగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వెండి లేదా ఇత్తడి లోహాలతో కూడా ఈ శివలింగానికి అభిషేకం చేయవచ్చు. బిల్వపత్రాలు, పుష్పాలు నైవేద్యం కోసం గోధుమ పిండిలో నెయ్యి వేసి బెల్లాన్ని కలిపి ఉండలుగా చేసుకోవాలి. ఇదే నైవేద్యం. ఈ ప్రసాదాన్ని 3 భాగాలుగా చేసి ఒకటి భక్తులకు, రెండోది పశువులకు, మూడవది ఈ వ్రతం ఆచరించిన వారికి పంచాలి. ఈరోజు ఉప్పు తినకూడదు. ఈ విధంగా 16 సోమవారాలు చేసి మట్టితో చేసుకున్న ఆ శివలింగాన్ని నదిలో వదిలేసి రావాలి అని శివుడు పార్వతికి చెప్పాడు. అప్పుడు పార్వతి ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితం పొందారా అని శివుణ్ణి అడుగగా శివుడు చాలా కాలం పూర్వం నువ్వే ఈ వ్రతాన్ని ఆచరించి నన్ను భర్తగా పొందావు. నేను నీకు పతిగా కావాలని తపస్సు చేశావు. అప్పుడు నా దగ్గరకు సప్త ఋషులు వచ్చి నన్ను అనుగ్రహించండి అని అడిగారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నీవు ఈ 16 సోమవారాల వ్రతం చేయటం వలనే నీ కోరిక నెరవేరింది. అప్పుడు పార్వతి ఈ వ్రతాన్ని ఇంకెవరైనా ఆచరించి ఫలితం పొందారా అని అడుగగా శివుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం చిత్రవర్మ అనే రాజు ఉండెను. ఆ రాజుకు చాలామంది కొడుకులు ఉన్నారు. కూతురు కోసం పార్వతిని ప్రార్థించగా అమ్మాయి జన్మించింది. ఆమెకు 14 సంవత్సరాల తరువాత వైధవ్యం వస్తుందని జ్యోతిష్కులు చెప్పారు. యుక్త వయసు రాగానే ఈ అమ్మాయిని నిషధరాజు కుమారుడైన చంద్రాంగదుడికి ఇచ్చి వివాహం చేస్తాడు తండ్రి. కొంతకాలం తరువాత జలక్రీడల కోసం చిత్రాంగదుడు యమునా నదికి వెళ్ళి ఆ నది సుడిగుండంలో చిక్కుకుని పోతాడు.
ఇలా చింతిస్తూ ఉండగా యాజ్ఞవల్క్య మహాముని భార్య మైత్రేయి అక్కడకు వచ్చి, నువ్వు బాధపడకమ్మా, నీకు నేను ఒక వ్రతం గురించి చెప్తాను, నీవు ఆ వ్రతాన్ని ఆచరించు అని 16 సోమవారాల వ్రతాన్ని ఆమె చెప్పింది. ఈ వ్రతాన్ని ఆమె భక్తి శ్రద్ధలతో చేసింది. సుడిగుండంలో చిక్కుకుని నాగలోకానికి చేరిన చంద్రాంగదుని నాగరాజు రాజధానికి పంపించెను. ఇదే కాక శివుడు ఇంకొక కథ చెప్పాడు. పూర్వం మృకండు అనే మహాతపస్వి పుత్రభాగ్యం కోసం శివుణ్ణి ప్రార్థించెను. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, నీకు 16 సంవత్సరాలు ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావాలా, పరిపూర్ణ ఆయుష్ గల అధముడు కావాలా అని కోరుకోమన్నాడు. ఆ ముని సజ్జనుడు కావాలని చెప్పి కోరుకున్నాడు. అప్పుడు మార్కండేయుడనే పుత్రుడు జన్మించాడు. అతనికి ఆయువు ముగియుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించి చిరంజీవి అయ్యాడు అని పార్వతికి శివుడు వివరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.